Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, కంభం కేంద్రంగా రేషన్ బియ్యం అక్రమ వ్యాపారం జోరుగా సాగుతోందని గుసగుసలు వినిపిస్తున్నాయి. పేదలకు అందాల్సిన బియ్యం యథేచ్ఛగా పక్కదారి పడుతున్నాయి. రేషన్ బియ్యం ఆయా ప్రాంతాల నుండి యథేచ్ఛగా అనుకున్న ప్రాంతానికి, పక్క జిల్లాలకు, అక్కడి నుండి పక్క రాష్ట్రాలకు పక్క ప్రణాళికతో అక్రమంగా వెళుతున్నాయి.
అయితే లారీ ట్రాన్స్పోర్ట్ను అడ్డం పెట్టుకుని బియ్యం వ్యాపారులు డీలర్లకు అరకొరగా సరఫరా చేసి మిగిలిన దాన్ని రాత్రికి రాత్రి ప్రత్యేక గోడౌన్లకు తరలించి అక్కడ గోనె సంచులకు మార్చి అక్రమంగా రవాణా చేస్తున్నారనే సమాచారం. డీలర్లకు కిలోకు పదిహేను రూపాయలు చెల్లించి బియ్యాన్ని కర్ణాటక జిల్లా కోలార్కు తరలించి అక్కడ ముప్పై రూపాయలకు విక్రయిస్తున్నారని సమాచారం. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం ఇలా పక్క జిల్లాల ద్వారా పక్కనే ఉన్న రాష్ట్రాలకు సైతం పక్క ప్రణాళికతో తరలింపు జరుగుతుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ మధ్య కాలంలో ఆకస్మిక దాడులు జరిపి అక్రమ రేషన్ నిల్వ ఉంచిన గోడౌన్లను సీజ్ చేయడం జరిగింది. అలాగే మార్కాపురం ఆర్డీఓ ఇటీవల కాలంలో ఎర్రగొండపాలెం సమీపంలో మూడు లారీలను పక్కా సమాచారంతో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇలా నిజాయితీ కలిగిన అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎన్నిసార్లు ఆకస్మికంగా దాడులు జరిపినా రేషన్ మాఫియా కేటుగాళ్లు మాత్రం స్థానిక నేతలు, అధికారుల సహాయ సహకారాలతో రేషన్ దందాకు స్వస్తి పలకడం లేదని వార్తలు వినిపిస్తున్నాయి.
జేసీ గారు, This is all what is happening nowadays is they've changed the mode of operation.